Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ 1 నుండి భారీగా పెరగనున్న ధరలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. సత్యదేవుని భక్తులకు షాకిచ్చారు అధికారులు. వసతి గదులు అద్దెలు భారీగా పెంచారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో భక్తుల కోసం ఉన్న వసతి గదుల అద్దెలు దేవస్థాన అధికారులు పెంచారు. ఈ కొత్త అద్దెలు డిసెంబర్ 1వ తేదీ నుండి అమల్లోకి రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. భక్తుల రద్దీ పెరగడం, నిర్వహణ ఖర్చులు అధికమవడం, సౌకర్యం మెరుగుదల వంటి కారణాల వల్ల అద్దెల పెంపుదల నిర్ణయం తీసుకున్నట్లు దేవస్థాన వర్గాలు తెలిపాయి. కొత్త అద్దెల వివరాలకు వెళ్తే పరివాహ సదన్లో ఇప్పటి వరకు అద్దె రోజుకు 950 రూపాయలు ఉండగా డిసెంబర్ 1వ తేదీ నుంచి ఆ మొత్తాన్ని 1500కు పెంచారు. సత్రం గది రోజుకు 600 ఉంటే ఆ మొత్తాన్ని 800కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రకాష్ సదన్లో ఇప్పటి వరకు రోజు 990 రూపాయలు ఉండగా డిసెంబర్ 1వ తేదీ నుంచి 1260 రూపాయలు వసూలు చేయనున్నారు. న్యూ సీసీ, ఓల్డ్ సీసీలో 500 రూపాయలు వసూలు చేస్తుండగా ఇకపై 700 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సౌకర్యాల మెరుగుదల కోసం ధరల పెంపు అంటున్నారు అధికారులు. దేవస్థానం ఆధీనంలో ఉన్న వసతి గదుల శుభ్రత, బెడ్స్, బెడ్షీట్, దుప్పట్లు, విద్యుత్, నీటి వసతులు ఇలాంటి సౌకర్యాలు మెరుగుపరచడంపై మొత్తాన్ని ఖర్చు చేయనున్నారు. ఇక సత్యదేవుని ఆలయం దగ్గర ఉన్న ఈ వసతి గదులను ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం ఉన్న విషయం విధేయమే. అయితే అద్దెల పెంపుపై భక్తుల్లో స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు భక్తులు ధరలు ఎక్కువయ్యాయని భావిస్తుంటే మరికొందరు సౌకర్యాలు మెరుగయ్యే అవకాశం ఉన్నందుకు ఇది సమంజసమని అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా పెరిగిన గదుల అద్దె డిసెంబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. కొత్త అద్దెలు, ఆన్లైన్ బుకింగ్, దేవస్థానం కౌంటర్లు ఒకేసారి అమల్లోకి రానున్నాయి.